ఇది బొంబాయి రవ్వ అనమాట. రవ్వ లడ్డు చేయడానికి హాఫ్ కేజీ ఉంటుంది. ఇందాక 2 స్పూన్లు కొబ్బరిలో 2 స్పూన్లు పంచదార వేసుకుని కొబ్బరి మిక్సీ పట్టాం కదా, అది ఇందులో వేసుకుని కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోవాలి. కాసేపు అంటే ఒక 10 మినిట్స్ అట్లా. అప్పుడు ఈ కొబ్బరిలోని పాలన్నీ రవ్వ లాక్కుంటుంది అనమాట. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. బాండీ పెట్టుకొని బాండీలో ఒక 4-5 గరిటెలు స్పూన్స్ నెయ్యి పోసుకోవాలి. పోసుకొని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేనైతే జీడిపప్పు ఒకటే వేస్తున్నాను. కిస్మిస్ అయితే వేయించకుండా వేస్తాను. ఇందాక కొబ్బరి రవ్వ కలిపి పెట్టాం కదా, అది వేసుకోవాలి. బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇది కాస్త మంచి రంగు వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. వచ్చినప్పుడు మనం ఇది ఆపేసుకోవాలి. చూడండి, రవ్వ మంచి స్మెల్ వస్తుందన్నమాట, వేగిపోయినట్టే. ఇప్పుడు దీనిలోకి షుగర్ తీసుకుందాం. హాఫ్ కేజీ రవ్వ కదండి, నేను 300 గ్రామ్స్ నుంచి 350 లోపు ఉంటుంది తీసుకున్నాను షుగర్. కొంచెం వాటర్ పోసుకొని ఒక తీగ పాకం కాకుండా తక్కువగా రానిద్దాం. ఒక 4 యాలక్కాయలు తీసుకొని పొడి చేసుకొని రవ్వలో వేసుకో.
పంచదార ఒక మోస్తరుగా, జస్ట్ పూర్తిగా పాకం కూడా అవసరం లేదు. ఇలా మరుగుతూ ఉంటే చాలన్నమాట. ఇప్పుడు రవ్వ పోసుకొని తిప్పుకుందాం. రవ్వ పోసాక ఒక 10 మినిట్స్ ఇలా చల్లారనిద్దాం. ఇదంతా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. త్వరగా చల్లారుతుంది, చుట్టడానికి కూడా బాగుంటుంది కదా. రవ్వ లడ్డూకి మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? చేయకపోతే ఇలా చేయండి, చాలా బాగా వస్తుంది. లైట్గా పాకం పట్టుకుంటే పాలు కూడా అవసరం లేదనమాట. చూసారా, చక్కగా ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకొని మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కలుపుకోవాలి. చూసారా, లడ్డూలు చాలా స్మూత్గా చక్కగా వస్తాయి.